వన్ డే దేశ నలుమూలల ప్రతి ఇంట ప్రతి గుండెలో ఆ తివన్న పతాకం డెబ్బై తొమ్మిదో స్వతంత్ర దినోత్సవం తదుపు సందర్భంలో అందరికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ దీనికోసం త్యాగం చేసిన మనందరం వాయికి తీసుకొని త్యాగం చేసిన ఆ పోరాట యోధులకు మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ ఈరోజు కూడా గత వారం రోజులు చూస్తున్నాం అర్గర్ గర్గర్ తిరంగా అర్గర్ తిరంగా అనే పేరు మీద మనందరం కూడా జాతీయ జెండాలు పెట్టుకొని ఇలా మీరు చూస్తున్నారు ఆ బిల్డింగ్ల మీద చూస్తుంటే కనబడుతున్నాయి ఏ ఇంట చూసినా కనబడుతుంది ఇది జాతీయ భావం దేశభక్తి దీనికి ఆ రోజు నుంచి పోరాడిన వ్యక్తులు ఈరోజు మనం కాపాడుతున్న సైన్యము అలాగే నరేంద్ర మోడీ నాయకత్వం అని మరొకసారి తెలియజేసుకుంటూ వారి నాయకత్వంలో దేశం అన్ని మూలల ఇప్పుడే వారి స్పీచ్ కూడా ఇనబడ వినడం జరిగింది వారు ఇంకా ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్న తెలియజేసుకుంటూ డెబ్బై తొమ్మిది ఎనభై స్వతంత్ర దినం రోజు కూడా ప్రజలు ఆనందంతో ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎవరైతే మనం ఈ స్వేచ్ఛా వాయికి తీసుకునేందుకు కారకులైన ప్రతి సైన్యాన్ని కానీ ఆ పోరాట యోధులకు కానీ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో త్రివర్ణ పతాక ఆవిష్కరణ ఈరోజు జిల్లా అధ్యక్షులు సోదరుడు దినేష్ కులాచారి గారు వారి చేతుల మీదుగా జెండా ఎగిరడం జరిగింది ఈ కార్యక్రమంలో పసుపు బోర్డు చైర్మన్ పెద్దలు గంగారెడ్డి గారు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు మాజీ కార్పొరేటర్లు వారందరూ కూడా పాల్గొనడం జరిగింది ఈ సందర్భంగా నిజామాబాద్ పట్టణ నగర జిల్లా మరియు రాష్ట్ర దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు శుభాభినందన ఎందరో మహానీయుల త్యాగంతో భగత్ సింగ్ కానీ అల్లూరి సీతారామరాజు కానీ ధ్యాన్సీ లక్ష్మీబాయి కానీ వారి త్యాగంతో మనకు ఈరోజు ఈరోజు వాయులు పిలుస్తామంటే ఎంతోమంది మహనీయుల త్యాగం అది గుండె నిండా హిందుత్వం ఛత్రపతి శివాజీ మహారాజ్ వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు యువత సనాతన హిందూ ధర్మం కోసం ముందుకు సాగాలని అటువంటి మహనీయుల అడుగుజాడల్లో నేటి యువత వారిని స్ఫూర్తిగా తీసుకొని దేశభక్తిలో కానీ దేశ అభివృద్ధిలో కానీ భాగస్వాములు కావాలని కోరుకుంటూ మోడీ గారి ప్రభుత్వ పరిపాలనలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో పదకొండు సంవత్సరాల తర్వాత ఈరోజు స్వతంత్ర భారత్ సమృద్ధి భారత్గా వెలుగుతూ ఉంది ముందుకు సాగుతూ ఉంది రెండు వేల నలభై ఏడు వరకు స్థానం కోసం మోడీ గారి ఆర్నిత కృషి దాంతోపాటు ప్రజలందరూ కూడా ఉత్సాహంగా దేశ అభివృద్ధిలో ముందుకు సాగుతూ ఉన్నారు ముఖ్యంగా మూడవ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కానీ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కానీ ఇవన్నీ కూడా మనము ఎప్పుడు కూడా ఊహించుకోలేము అటువంటి మోడీ గారి పరిపాలనలో మనమందరం కూడా భాగస్వాములు కావాలని ముందుకు సాగాలని దేశభక్తిని మనం కూడా చాటుకోనాలని ముఖ్యంగా యువత ముందుకు సాగాలని కోరుకుంటూ మరొకసారి డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఇందూరు నగర జిల్లా ప్రజలకు ముఖ్యంగా రాష్ట్ర దేశ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి శుభాకాంక్షలు శుభాభినందనలు భారత్ మతాకి